నమస్కారం అండి. గుడాకేశ నేను మెడిటేషన్కి వచ్చి 4 years అయింది. నేను మెడిటేషన్ ఎంత చేసినా కూడా నాకు స్టార్టింగ్లో చాలా బాగా అనిపించేది, కానీ ఒక స్టేజ్ రీచ్ అయిన తర్వాత ఎలా ఉండేదంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అని ఒక ఆతృత లాగా అనిపించేది. అప్పుడే గుడాకేశ గురించి తెలిసింది, ప్రబోధ్ సార్ గురించి తెలిసింది. మనం నైట్ అంతా మెడిటేషన్ చేయొచ్చు, నిద్రపోకుండా చేయొచ్చు. సో మార్నింగ్ మన పనులు మనం చేసుకుంటూ నైట్ టైం అంతా మనం మెడిటేషన్కి ఉపయోగించవచ్చు అనే విషయం తెలియగానే నేను ట్రై చేసి స్టార్టింగ్ వెంటనే నాకు కుదరలేదు, కానీ ప్రబోధ్ సార్ ఒక సహాయంతో నేను మెల్లిగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ చేయడం స్టార్ట్ అయింది. ఈ విశ్వం అంతా మనకు అనుకూలించినట్లు, మనకంతా హెల్ప్ చేస్తున్నట్లు అనిపించింది. సో మీరందరూ కూడా ఒకసారి గుడాకేశ ట్రై చేస్తే మీకు కూడా నాలాగా చాలా లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. Thank you.